నాకు ఆసరా డబ్బులు వచ్చినాయి సార్, నాకు చేయూత వచ్చింది, రైతు భరోసా వచ్చింది, వడ్డీ డబ్బులు వచ్చినాయి, జగనన్న తోడు వచ్చింది, ఇల్లు కూడా వచ్చింది సార్ నాకు. అయితే మాకు ఈ కలలు నెరవేరకపోయేవి, మీరు వచ్చినందువలన మా కలలు ఈరోజు నిజమైనాయి. ఈ జగనన్న మళ్ళీ మళ్ళీ మాకు ముఖ్యమంత్రి రావాలని కోరుకుంటున్నాం సార్. మాకు ఇవి ఎవ్వరు వద్దు సార్, మీరే రావాలి. మీలాంటి వాడు రాడు రాబోడు, మీరే రావాలి సార్ మాకు. ఆరు నూరైనా నూరు ఆరైనా మీరే కావాలి సార్ మాకు. జై జగన్, జై జై జగన్, మేము సిద్ధం సార్.
ఏం పేరు అక్క మీ పేరు?
అమ్మ పేరు చెప్పండి.
అక్క అక్క పేరు ఏం పేరు? మాట్లాడిన అక్క పేరు?
అక్క పేరు చెప్పండి.
రాతన సార్ మాది శ్యామలాదేవి, నేను
thank you అక్క.
శ్రీదేవమ్మక్క మా అక్క సొంతం నాకు. Thank you sir. Sir ఒక విషయం సార్, రైతులు చాలా ఉన్నాము, మాకు ఈ రైతు రుణమాఫీ చేపిస్తే సార్ మీరు ఇంట్లో కూర్చున్నా మేము వేసి గెలిపిస్తాం సార్ ఓటు మీకు. చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాం సార్, రైతులను ఆదుకోండి సార్ మీరు.
వరాలు కోరితే ఇచ్చే విష్ణుమూర్తిలా కనబడుతున్నాడు అన్న మనకి. అన్న కూర్చోండి, కూర్చోండి అన్న, కూర్చోవాలి అందరు కూర్చోండి.
అందరు కూర్చోవాలబ్బా, అందరు కూర్చోవాలా,
మాట్లాడేవాళ్ళు బాబు మీరు కొంచెం సేపు ఉండండి, లాస్ట్లో చెప్తాను.
అందరు కూర్చోవాలబ్బా, అందరు కూర్చోవాలి.
ఇద్దరు కానీ కూర్చోండి,
మన లాస్ట్ లాస్ట్ పెడదాం, లాస్ట్ పెడదాం.
కూర్చోండి. మైక్ ఎవరి దగ్గర ఉంది?
అందరు కూర్చోవాలి, అందరు కూర్చోవాలి.
మైక్ ఎవరి దగ్గర ఉంది? ఎవరు అడిగితే వాళ్ళకి ఇమ్మంటున్నారు అన్న. మైక్ ఎవరి దగ్గర ఉంది?
పులివెందుల పులిబిడ్డ.
Hello sir,
ఇక్కడ ఎదురుగా.
hello sir, sir నా పేరు నరేష్ సార్, మాది రాధన గ్రామం సార్. సార్ నేను ఒక చిన్న రైతు కుటుంబం నుంచి వచ్చాను సార్ ఇక్కడికి. సార్ ఏడు నెలల ఏడు నెలల ఏడు నెలల కిందట సార్ మా నాన్నకి రెండు లంగ్స్ ఫెయిల్ అయినాయి సార్. రెండు లంగ్స్ ఫెయిల్ అయినాయి సార్. సార్ మేము అమూల్య హాస్పిటల్ పోయి ఎంచుకున్నాం సార్. అమూల్య హాస్పిటల్లో ట్రీట్మెంట్ కోసం నాలుగు లక్షల దాకా ఖర్చు అవుతా అన్నారు సార్. అప్పుడు మాకు ఏం చేయాలో అర్థం కాదు సార్. మాకు ఏం చేయాలో అర్థం కాక ఆరోగ్యశ్రీ పథకం కింద మా నాయన ఆపరేషన్ చేయించుకున్నాం సార్. ఇప్పుడు మా నాయన ఆరోగ్యంగా మా ప్రాణాలు మాతో పాటు ఉన్నారు సార్. సార్ మీరు చేసిన ఆరోగ్యశ్రీ పథకం కింద మేమందరం లబ్ధి పొందినాం సార్. సార్.